వాళ్ళ వాళ్ళ పని ఏంటి ఇదే పని కదా ఎక్కడ చూసినా సేవల్ని మంటేసి చరగాల్చుకుంటారు అది వాళ్ళ నేచర్ అది ఆ పార్టీ నేచరే అది ఐదేళ్ళు ఎప్పుడన్నా మాట్లాడారా ప్రైవేటైజ్ చేయడానికి పోతే కూడా ఒకసారి అయినా మాట్లాడారా నేను ఆ రోజు పిలిచాను కదా రావయ్య ఢిల్లీ పోదాం నీకు తోడుగా నేనుంటా పోదామంటే స్పందించారా అలాంటి వాళ్ళు ఏంటి బుద్ధి జ్ఞానం ఉండాలి కదా వీళ్ళకు అంటే ఏమి చెప్పినా నమ్మేస్తారు ప్రజలు అనుకుంటున్నారు వీళ్ళు ఆ రోజులు అయిపోయినాయి వ్యక్తిత్వం విశ్వసనీయత లేని వ్యక్తులు ఏం చెప్పినా నమ్మరు మొన్నటి వరకు మీరు మభ్య పెట్టారు మభ్య పెట్టిన దానివల్ల ప్రజల్లో ఏదో చెప్తున్నారు లేనుకున్నారు ఒక్కసారి అన్నారు ఒకసారి చూశారు ఏం జరిగింది కూడా అర్థం చేసుకున్నారు మళ్ళీ ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి విశాఖపట్నం స్టీల్ ఒక బాధ్యతతో ఏ విధంగా కాపాడుకుంటాం రిగార్డింగ్ ద విశాఖ స్టీల్ ప్లాంట్ ఇట్ వన్ ఆఫ్ దాజెక్ట్స్ వెల్ how has the centre so far been reciprocative on these plans going forward? what i'm saying, they are doing their best. who has saved that project? first time vajpayee, he has given money. he has saved the project at that time. today also they are releasing some money. they are protecting. so these people are talking all political statements. that is not correct approach. it is our responsibility how to protect. అవుట్ ప్రోగ్రెస్ దట్ యూనిట్ దట్ ఈస్ ఇంపార్టెంట్ మెడికల్ కాలేజీ హండ్రెడ్ డేస్ కూడా కంప్లీట్ కాలేదు అంటే లాస్ట్ గవర్నమెంట్ లో తీసుకొచ్చిన మెడికల్ కాలేజీలు ఆగిపోతున్నాయి తర్వాత మెడికల్ సీట్స్ అన్ని ఆయన ఇచ్చిన జీవో ఒకసారి చదువుకోవాలని ఆయన ఒక జీవో ఇచ్చాడు ఆయన ముఖాన్ని తగిలిస్తాడు రాష్ట్రాన్ని తిప్పేదానికి ఆ జీవో పెట్టి ముఖాం లో తగిలిస్తే ఆ జీవోని కాకుండా ఏం అమలు చేస్తారో చెప్పారండి పని నేను స్ట్రైట్ కోసాడు ఆయన బాడీ గట్ వేసి తిప్పుతాం ఆ అని ఏ జీవో ఇచ్చాడో మీరే చదువుకోండి ఒకసారి పేపర్ వాళ్ళు మీరు కూడా చదివితే మీకు కూడా ఒక ఐడియా వస్తుంది అప్పుడు నేను చెప్తాను ఇలాంటి నేరస్తులకి నేను చెప్పేది ఏంటంటే బాబాయ్ అని చంపి నారాసుర రక్త చరిత్ర పెట్టేసి తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తే అన్నిటిని జరగవు ఎన్ని తప్పుడు పనులన్నీ చేసి వేరే వాళ్ళ మీద దోశ చేయాలనుకుంటే జరగవు ఆ రోజులు అయిపోయినాయి చెవుకి కట్టు చూపిస్తాను ఊరంత తిప్పి పిచ్చి పిచ్చిగా అనుకుంటున్నా ఏం చేసావు అన్నీ కూడా అంత ఈజీగా ఆలోచించద్దండి నోటుకు వచ్చేట్టు మాట్లాడడం నిన్న ఏం చేశారు అది మర్చిపోయి ఈరోజు దాని మీద వాళ్ళు విమర్శించే పరిస్థితికి వచ్చారు ఆ జీవో ఒకసారి చదువు నేను చెప్పను చెప్తే మీకు రహస్యం పోతుంది సీక్రెట్ పోతుంది యు రీడ్ దట్ వాట్ ఇష్యూడ్ ది జీవో ఇన్ ప్రైవేట్ కాలేజెస్ యు రీడ్ దాట్ దాన్ని మాట్లాడదాం పబ్లిక్ లోకి పర్టికులర్ గా ప్రభుత్వం మీదటివ్ నేను కాద నువ్వు చదువు ప్రభుత్వం పైన మీరు కష్టకాలంలో నేను ఏమంటానంటే అంత ఇరిటేట్ అయిపోవలసిన పనిలే వీళ్ళ గురించి ఇరిటేట్ అయిపోతే వచ్చేది కూడా ఏం లేదు వీళ్ళు చల్లని కాసులు ఇవే చేస్తారు నేరస్తులు నేరస్తులు ఏమంటారు ఇదే ఉంటారు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ప్రజాహితం కోసం కొంతమంది పనిచేస్తే ప్రజలకు ద్రోహం చేయడానికి కొంతమంది పనిచేస్తూ ఉంటారు ఇప్పుడు కాదు కలియుగంలో కాదు త్రేతాయుగంలో కూడా చూసాం దోపరయుగంలో కూడా చూసాం ఆ రోజు కూడా యజ్ఞాలు చేసేవాళ్ళు రాజులు రాక్షసులు వచ్చి చెరగొట్టేవాళ్ళు రాక్షసుల మీద పోరాడుతూ యజ్ఞాలు చేసే పరిస్థితి ఇప్పుడంతే ఇట్ ఈస్ అ కంటిన్యూస్ ప్రాసెస్ విల్ ఫైట్ ఇట్ అవుట్ థ్యాంక్ యూ బాగుందా కాదు నా బాధ్యతది వాళ్ళందరినీ నిలబెట్టాలి నిలబెట్టి ముందు తీసుకెళ్ళాలి ఏమా నేను నా లైఫ్లో ఏంటంటే ఒక నమ్మకం ఇప్పటికే మూడు వందల కోట్ల రూపాయలు ప్రజలు కాంట్రిబ్యూట్ చేశారు సీఎం రిలీఫ్ కి ఈ ఇష్యూలో త్రీ హండ్రెడ్ ఇంకా త్రీ హండ్రెడ్ ఇప్పటికి ఇంకా ఒక నూట యాభై వంద వస్తుంది దట్ ఈస్ ది కాన్ఫిడెన్స్ ఆన్ దిస్ గవర్నమెంట్ ఫర్ పబ్లిక్ సైతం పరిస్థితి కూడా ఇచ్చారు గాజులు ఇచ్చేసిపోయారు సిపిఎఫ్ భారత్ గారు అయితే బంగారు గాజులు ఇచ్చేసి వెళ్ళింది ఒక స్పిరిట్గా తీసేసుకున్నారు ఇది మా సొంత పని అనేది తీసేసుకున్నారు చిన్నపిల్లలు వస్తున్నారు వాళ్ళంతా కిడ్డీ గిడ్డీ బ్యాంక్ తీసుకుని నీతికి ఆ పాకెట్ మనీ అంతా ఇచ్చేసి వెళ్ళిపోతున్నారు నేను అడుగుతున్న ఏమో మీకు ఏంటంటే మాకు ఆనందంగా ఉంది ఇది ఇవ్వడం